పేదల కోసం గతంలో ప్రభుత్వాలు ఇచ్చిన అసైన్డ్ భూములు వారికి చెందకుండా పోతున్నాయి. కాసుల కక్కుర్తితో కొంతమంది అధికారులు పట్టాదారుల్ని కాదని ఆన్లైన్లో యథేచ్ఛగా మార్పులు చేర్పులు చేస్తున్నారు. గత వైకాపా ప్రభుత్వంలో ఈ తరహా మోసాలు పెద్ద ఎత్తున జరిగాయి. దీనివల్ల అసైన్డ్ భూముల అసలు ఉద్దేశం మరుగున పడింది. అసలు పట్టాదారులు లబోదిబోమంటున్నారు. చేసేది లేక కోర్టుల చుట్టూ కాళ్లరిగేలా తిరుగుతున్నారు.
ఏలూరు జిల్లా చింతలపూడి మండలం Yerraguntapalli పంచాయతీ పరిధిలో గతంలో ప్రభుత్వాలు పేదల అభ్యున్నతి కోసమని అసైన్డ్ భూములను కేటాయించారు. తరతరాలుగా ఆయా భూములను వారు సాగు చేసుకుంటున్నారు. ఆ భూములకు సంబంధించిన పట్టాదారు పాసు పుస్తకాలను బ్యాంకుల్లో తనఖా ఉంచి వచ్చిన సొమ్మును పెట్టుబడిగా పెట్టి పామాయిల్, జీడిమామిడి, వరి పంటలను పండిస్తూ జీవిస్తున్నారు. గత వైసీపీ ప్రభుత్వం తెచ్చిన భూ హక్కు చట్టంతో పాటు 20 ఏళ్లకు పైబడి ఆధీనంలో ఉన్న భూములకు శాశ్వత హక్కు కల్పిస్తామనడంతో కొందరు అక్రమార్కుల కన్ను పేదల అసైన్డ్ భూములపై పడింది. అనుకున్నదే తడవుగా భూ యజమానులకు తెలియకుండానే కొందరు అక్రమార్కులు అధికారులతో కుమ్మక్కై ఆన్లైన్లో మార్పించి తమ పేరు మీద భూములు బదలాయించుకున్నారు. ఆన్లైన్తో పాటు అడంగల్లో ఇతరుల పేరు కనిపిస్తుండటంతో అసలు సాగుదారులైన రైతులు తమ పొలంలో అడుగుపెట్టే ధైర్యం చేయలేకపోతున్నారు. ఒకవేళ ధైర్యం చేసి పొలంలోకి వెళ్లినా వారికి బెదిరింపులు ఎదురవుతున్నాయి. కొంతమంది అధికారులే చట్టాలకు తూట్లు పొడుస్తూ తమ భూములను కాసుల కక్కుర్తితో వేరే వారికి కట్టబెడుతున్నారని బాధితులు వాపోతున్నారు. ఎవరికి ఫిర్యాదు చేసినా ప్రయోజనం లేక కోర్టుల చుట్టూ తిరగాల్సి వస్తోందని ఆవేదన చెందుతున్నారు. ఎన్నో ఏళ్లుగా పట్టాదారు పాసు పుస్తకాన్ని తనఖా పెట్టి రుణాలు తీసుకుని సాగు చేసుకుంటున్న ఇతరులు ఇప్పుడు తమను పొలాల్లోకి రానివ్వడం లేదని వాపోతున్నారు. దీనివల్ల బ్యాంకుల నుంచి తెచ్చిన రుణాన్ని తిరిగి చెల్లించలేక అవస్థలు పడుతున్నామని లబోదిబోమంటున్నారు.
వ్యవసాయం చేసుకుంటా చేసుకుంటా ఉంటున్నామండి. ఈ సందులో ఎప్పుడు మార్పు చేసుకున్నారో మార్పు చేసుకున్నారండి. మార్పు చేసుకుని మమ్మల్ని దాని మీద రానికోకుండా మమ్మల్ని నానా హింసలు పెడుతున్నారండి. ఇప్పుడు 4 సంవత్సరాలు అయింది ఆ లోన్ తీసుకొని. 2 సార్లు పెట్టామండి. 2 సార్లు పెట్టి ఒకసారి కట్టి తెచ్చుకున్నాం, మళ్ళీ పెట్టాం. మళ్ళీ పెట్టాక మళ్ళీ అసలు మమ్మల్ని దాని మీద రానికోకుండా నానా చికా చికా చేస్తారు. పట్టా వచ్చి 40 సంవత్సరాలు అయిందండి. అది ఆ 40 సంవత్సరాలు బట్టి ఏదో కూతో కాదో చేసుకుని అట్ట అట్ట ఉంటున్నామండి. వంట ఈ సందులోనే మార్చేశారండి. దాని మీదకి వెళ్తానికి మాకు అండలేదు. ఈ ఎర్రగంట పిల్ల ఈ గారే అడ్డు చేశారండి. మోసం ఏమి తెలవక కోర్టుకు వేసామండి. మేము.
మాకు తెలియకోకుండా మేము సాగులో ఉండంగానే వేరే వాళ్ళకి మాకు ఆన్లైన్ చేసేసారండి ఎంఆర్ఓ గారు. ఇక వాళ్ళని వాళ్ళు డబ్బున్న వాళ్ళు కొంచెం మనమే పనికి వెళ్ళి బతకాలండి నేను, అందుకే వాళ్ళ జోలు దిగలేదండి. ఇక పోలీసులు సపోర్ట్ ఉంది అప్పుడు 2023-22లో బాగా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేశారండి. అయినా ఇక నేనేం మాట్లాడలేదు. తోటలోకి వెళ్ళినా సరే బయటకు నెట్టేయడం, తోసేయడం, నువ్వు ఎందుకు వచ్చావు ఈడ్చుకొచ్చారు.
ఒక్క ఎర్రగుంటపల్లిలోనే దాదాపు 105 మంది పేరు మీద మార్పులు చేర్పులు జరగ్గా అందులో 60 నుంచి 70 వరకు అసైన్డ్ భూములని సామాజిక కార్యకర్తలు చెబుతున్నారు. ఒక్క గ్రామంలోనే ఇన్ని ఎకరాల అసైన్డ్ భూములు ఇతరుల పరమైతే జిల్లా వ్యాప్తంగా బాధితులు ఎంత కోల్పోయుంటారని ప్రశ్నిస్తున్నారు. దీనిపై విజిలెన్స్ విచారణ జరిపి కారకులను శిక్షించాలని కోరుతున్నారు.
అసైన్మెంట్ భూముల విషయం ఇక్కడ ఈ చింతలపూడి మండలంలో అనేక అక్రమాలు జరుగుతున్నాయి. చట్టానికి విరుద్ధంగా 9/77 యాక్ట్కి వ్యతిరేకంగా, ఆ నిబంధనలకు వ్యతిరేకంగా వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఆన్లైన్లో మార్పులు చేస్తున్నారు. అంటే రికార్డు లేకుండా. మా సొంత గ్రామంలో అసైన్మెంట్ ఎంత మారారనే లిస్టు చూస్తే 105 లిస్టు మారినట్టు వచ్చింది. అంటే పాత వాళ్ళు పేదవాళ్ళు ప్రభుత్వం ఇచ్చింది, మళ్ళీ కొత్త వాళ్ళు వచ్చేసారు. ప్రభుత్వ అధికారులు చట్ట నిబంధనలు వ్యతిరేకించి ఎలా మారుస్తున్నారు? కంచేసేను మేసిన విధంగా అధికారులు పేదలకు మాత్రం అన్యాయం చేస్తున్నారు.
జిల్లా స్థాయి అధికారులు అసైన్డ్ భూముల అక్రమాలపై విచారణ జరిపించి నిగ్గు తేల్చాలని స్థానికులు కోరుతున్నారు.